జీవితంలో వేస్ట్ అది మనకి.
ఆ!
మన హక్కు ఓటు అనేది 18 తర్వాత వచ్చేది అంటే ఓటు హక్కు ఎవరికో అండి, వాళ్ళు ఇష్టం వచ్చిన ఓటు వేసుకోండి, సంతోషం కాదని.
ఆ! ఆ!
ఓటు హక్కు అనేది పరమానందం.
ఆ!
ఇప్పుడు 18 ఏళ్ళు నిండిన పిల్లలు తీసుకున్నారు, వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చాడు, మళ్ళీ వసతి దీవెన ఇచ్చాడు, మళ్ళీ విదేశీ విద్యా దీవెన ఇచ్చాడు.
ఆ!
దాన్ని చూసి ఈ కొత్తగా చేరిన ఓటర్స్లో ఎక్కువ మంది మన జగన్మోహన్ రెడ్డికి ఓటేసే సిద్ధంగా ఉన్నారు.
అయితే ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఈ 5 సంవత్సరాల పరిపాలనలో డెవలప్‌మెంట్ జరిగిందంటే ఏమని చెప్పగలరు?
అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఇప్పుడు సంక్షేమ పథకాలన్నీ అభివృద్ధి కార్యక్రమాల కిందకి వస్తాయి కదా. ఒక
సంక్షేమ పథకాలు ఒకటే అభివృద్ధి అంటే సరిపోతుందంటారా?
అదే సంక్షేమ పథకాల కిందకే వస్తాయి కూడాను.
ఆ!
కానీ రోడ్లు కావచ్చు, వాటర్ సఫిషియెంట్ కావచ్చు, కరెంటు కావచ్చు, ఏది కొరత లేకుండా పగటిపూటే 9 గంటల విద్యుత్ ఇస్తున్నాడు.
ఆ!
దాంట్లో ఏమాత్రం డోకా లేదు. రైతులకి ఆయన సీఎం అయిన తర్వాత వర్షాలు బ్రహ్మాండంగా కురిశాయి. దాని ద్వారా రైతుల పంటలు బాగా పండించుకుంటున్నారు. దాంతో రైతులు హ్యాపీగా రైతుల భరోసా కేంద్రం ద్వారా విత్తనాలు దింపుకుని దొరుకుతున్నాయి. ముందైతే గత తెలుగుదేశం ప్రభుత్వంలో విత్తనాలు కావాలంటే రాత్రి 2 గంటలకు 3 గంటలకు పోయి అక్కడ పడిగాపులు కాస్తూ ఆడుంటే కూడా నీళ్ళు ఉండేవి కాదు, భోజనాలు దొరికేటివి కాదు, విత్తనాలు దొరికేటివి కూడా కాదు అవి. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేసిన తర్వాత పల్లెలకే సచివాలయాల ద్వారా, ఆర్బీకేల ద్వారా ప్రజల ముంగిటికి సంక్షేమ పథకాలు వెళ్తున్నాయి. అందరికీ రైతులు సుభిక్షంగా ఉన్నారు.
మరైతే ఏ సంక్షేమ పథకాలు టీడీపీ గవర్నమెంట్ కూడా ఇస్తామని అంటున్నారు కదా! దీనికి మీరేం చెప్తారు?
వాళ్ళు 2014లో అధికారంలోకి వచ్చారు. 666 అబద్ధాలు చెప్పి రైతు రుణమాఫీ చేస్తామన్నారు, బంగారు ఇంటికి తెచ్చిస్తామన్నారు, ఇవ్వలే. అన్నీ మోసగించినాడు కాబట్టి ఆయన ఎవరు నమ్మడం లేదు.
ఆ!
రైతు
అయితే ఈసారి పవన్ కళ్యాణ్ మోడీ ముగ్గురు కూడా కలిసేసి వస్తాం అంటున్నారు కదా!
పవన్ కళ్యాణ్, మోడీ, జగన్, ఈయన చంద్రబాబు నాయుడు కాదు, ఇట్లాంటి వాళ్ళు 600 మంది వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేరు.
చంద్రబాబు. ఓకే.
Why not 170 170 guarantee కొడతాం
మరైతే ఇక్కడ లోకల్ ఉషాచరణ్ గారి పనితీరు గాని, జనాల్లో రెస్పాన్స్ గాని ఎలా ఉందంటారు?
ఖచ్చితంగా. ఆమె రెస్పాన్స్ బాగుంది. మామూలు కొత్తగా వచ్చేది కదా ఆమెకు, కొంతమంది తెలియకుండా పోవచ్చు, తెలియకుండా కొత్తగా వచ్చేది కాబట్టి 2 months అయింది, ఆమె కొంతమంది తెలియకుండా పోయి ఉండొచ్చు.
ఆ! ఇప్పుడు కళ్యాణ్ దుర్గం నుంచి ఇక్కడ కొత్తగా వచ్చారంట కదా!
కాబట్టి అందరినీ కలుపుకొని చరణ్ రెడ్డి అనే అతను అందరినీ కలుపుకొని పోతున్నాడు మన మండలంలో. మిగతా మండలంలో ఆమె బాగా తిరుగుతున్నది. ఆమె మొన్న వచ్చేది ఇక్కడ మండలం అంతా టౌన్ మాత్రం బ్యాలెన్స్ ఉంది. దీంట్లో ఆమె మళ్ళీ 2-3-4 డేస్లో ఆమె వస్తుంది ఇక్కడికి.
అయితే అంకుల్ ఈ ప్రభుత్వం నుంచి అందిన సాయం గాని, ఇది ఎట్లా ఉందంటారు కరోనా టైంలో?
కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి లేకపోతే మన రాష్ట్రం అల్లకల్లోలం అయిపోయేది.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు కరోనా టైంలో హైదరాబాద్ నుంచి పక్కకి రాలే, పవన్ కళ్యాణ్ బయటికి రాలే.
హ్మ్.
అప్పుడు ఎవరు చేశారు? రైస్ కానీ కూరగాయలు కానీ వాళ్ళకి మళ్ళీ కుటుంబానికి రైస్ కార్డుకి 1000 రూపాయలు కానీ సఫిషియెంట్గా అందించి దాంట్లో ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది చాలా ఉపయోగపడింది మనకు ఆ కరోనా టైంలో. రైస్ ఇంటింటికి రైస్ పోతున్నాయి. ప్రతి సంక్షేమ పథకం వాళ్ళు రావాలంటే వాళ్ళు డైరెక్ట్ ఇంటికి వెళ్ళి తీసుకొస్తున్నారు. కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో అయితే ఒక పింఛను కావాలంటే ఏదైనా ఊర్లో ఎవరైనా చనిపోతే ఆ తర్వాత వాళ్ళకి కావాల్సిన జన్మభూమి కమిటీల ద్వారా వాళ్ళు తీసుకునేవాళ్ళు. ఇప్పుడు కులం లేదు, మతం లేదు, పార్టీలు లేవు. ఎవరైతే అనుకూలంగా వాళ్ళకి ఉంటారో వాళ్ళందరికీ పింఛన్లు అందుతున్నాయి. సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి వెళ్తున్నాయి.
అయితే ఇప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ మరి ఈ నెల రాలేదు, తీసేసాము, వాళ్ళంతట వాళ్ళు స్వచ్ఛందంగా రిజైన్ చేశామని కూడా చెప్తున్నారు. అది దీనివల్ల కారణం ఏంటంటారు? ఎందుకు?
ఈ
అంటే పెన్షన్‌దారులు వీళ్ళందరూ సమస్యలు పడుతున్నారు కదా!
తెలుగుదేశం వాళ్ళు మన ఎవరు మన
ఆ!
నిమ్మగడ్డ ప్రసాద్ ద్వారా కోర్టు వేయించి ఈ వాలంటీర్ వ్యవస్థ ఉంటే గిన మన పార్టీకి డ్యామేజ్ అవుతుంది, తెలుగుదేశం వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా వాళ్ళు పనిచేస్తున్న ఉద్దేశంతో వాళ్ళని విధుల్లోకి రానికుండా చేశారు. పింఛన్లు పోయిన నెల పింఛన్లు ఇవ్వకుండా పోతే చాలా అవస్థలు పడినారు ముసలి కావచ్చు ఎవరైనా కానీ. దాంతో మళ్ళా సచివాలయ సిబ్బంది ఇమ్మని చెప్పారు. ఈ వాలంటీర్ వ్యవస్థతో ఉన్నంత వరకు అతనికి డ్యామేజ్ తప్ప ప్లస్ ఉండదు ఎవరికి, చంద్రబాబు నాయుడికి.
ఆ!
కాబట్టి ఈ వాలంటీర్ వ్యవస్థ రిజైన్ చేయమన్నారు, రిజైన్ చేసినారు. ఇప్పుడు రిజైన్ చేసి వీళ్ళు డైరెక్ట్గా పాల్గొంటున్నారు.
అయితే ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండటం మేలంటారా? మరి సచివాలయ ఆఫీసులకెళ్ళి కదా!
100% నాకు తెలిసి చాలా బెస్ట్ కార్యక్రమం.
మరి ఇంకా
ఇప్పుడు మనం ఉంది 4 కిలోమీటర్స్ పోవాల్సి వస్తుంది మండల హెడ్ క్వార్టర్ రావాలంటే, ఎంఆర్ ఆఫీస్ రావాలంటే 4 కిలోమీటర్స్ 5 కిలోమీటర్స్ ఉంది. అట్లా పోకుండా సచివాలయ వ్యవస్థ పెట్టి ఆ వాలంటీర్ వ్యవస్థ పెట్టిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచినే మనకు అన్నీ వాళ్ళ సచివాలయ వ్యవస్థ ద్వారానే అన్ని పనులు సక్రమంగా జరుగుతున్నాయి.
ఇప్పుడు మరి ఈ ఇంకా ఈ గోరంట్ల నియోజకవర్గంలో డెవలప్‌మెంట్ అయ్యిందంటే గనక ఏం చెప్పగలరు?
గోరంట్ల నియోజకవర్గంలో గోరంట్ల టౌన్లోనే వెల్ డెవలప్ అయింది.
టౌన్‌లో? హ్మ్.
సంక్షేమ ఆయన ఇచ్చినటువంటి దాంతో మంచి డెవలప్ అయింది. వాటర్ స్కీమ్ కానీ వాటర్ సఫిషియెంట్గా ఉంది. అన్ని ప్రతి ఒక్కటి సంక్షేమ బాగుంది.
అయితే మరి నెక్స్ట్ ఎవరొస్తారనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసిన తర్వాత ఆయనకి ఓటు వేయకపోతే ఎట్లుంటుందో ఒకసారి ఆలోచన చేసుకోండి.
ఎన్ని ఎన్ని ఎంత ఎన్ని సీట్లతో వస్తారు? ఎన్ని ఎన్ని సీట్లతో వస్తారంటారు జగన్మోహన్ రెడ్డి గారు?
ఎవరండి? 170, 175 అంటే ఎగ్జాక్ట్లీగా మనకు తెలిసిన దీని ప్రకారంగా నాకు తెలిసిన అభిప్రాయంగా 120, 130కి తగ్గవు,
మరి అయితే ఇక్కడ లోకల్‌లో ఈ ఉషశ్రీ మేడం గారైతే ఎంత మెజారిటీతో వస్తారంటారు?
ఖచ్చితంగా గెలుస్తుంది. మెజార్టీ చెప్పడానికి గెలుస్తారు.
Okay. Thank you.
Okay, thank you.
Please subscribe Dot News.